దిస్ ఇస్ రామ్ రామ్ వైసాలే వైస్ వైసో హా వైస్ వైసో హని వైసో నువేట్రా మళ్ళీ వచ్చావేంటి ట్రైన్ మిస్ అయ్యావా లేదురా కాలేజ్ మళ్ళీ జారే మళ్ళీ జాయిన్ యా ఎలా చెప్పనా చెప్పరా నాకు నీతో షేర్ చేసుకోవాలి ఉందిరా చెప్పు కొన్ని గంటల క్రితం ఏ జరిగిందో తెలుసా ఏదో ఫ్యాన్స్ కోఆపరేషన్ తో అలా జరిగిపోయిందిరా ఎంత డ్రామా చేసావరా రే ఇదంతా జరుగుతుంది నీకు ముందే తెలుసు కదా మరి బ్యాగేజ్ ముందు యాక్టింగ్ చేసేవంటరా ఫీల్ కోసంరా డ్రామా పండాలంటే రిహార్సల్స్ ఉండాలిగా నువ్వు నమ్మేసరికి నాకు కాన్ఫిడెన్స్ వెళ్ళిపోయి అలా కంటిన్యూ అయిపోయాను ఇక వైశాలికి మొదలు అవుద్రా మోత కవి కవి మరే దిల్ మే కయాల్ ఆతా హై ఎరా ఇంటారా కవి కవి కమిన్ వైశాలి ఇప్పుడు

క్లాస్ ఫస్ట్ వైశాలి వైశాలి హిందీలో కూడా ఫుల్ మార్క్స్ వేస్తారా మనకి ఎప్పుడు రాలేదని చెప్పి ఏరంటే అలాగా చేస్తారేమో నువ్వు రాయినా ఎంత వారిని

నేనే కాలేజ్ మానేస్తున్నాను మీరందరూ హ్యాపీగా ఉండండి అది కరెక్ట్ కాదు ఏ మాట్లాడుతున్నావు ఓ ప్లాంటూ పోతాయి వా యాక్చువల్లీ వేయాలి నీ మీద నీకే ద్వేషం ఎక్కువ తెలుసా అది కరెక్ట్ కాదు అంట హలో కటేషన్స్ పుస్తకాలు బాగుంటాయి లైఫ్ లైఫ్ ఎంతకు పనికిరా రైట్ వేయాలి బట్ మనుషుల్ని ప్రేమతో గెలవాలి కానీ ద్వేషంతో కాదు ప్రేమించు వేసాలి ప్రేమించు కాలేజీ ప్రేమించు యాడ్స్ ప్రేమించు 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 నీ ప్రాబ్లం నాతో షేర్ చేసుకో నేను వింటాను నీకు ఫ్రెండ్ గా ఉంటాను నీకు నాకు గొడవైంది కదా ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు అసలు ఏంటి మీ ఉద్దేశం ఫ్రెండ్షిప్ వైశాలి ఫ్రెండ్షిప్ ఈ ప్రపంచం అంతా నేను విసిరేసిన నేను క్యాష్ బడ నేను విషయం మాత్రమే గురు శిష్యుల సంబంధం గురించి ఒక ఆంగ్ల కవి ఏమన్నాడో తెలుసా ద రిలేషన్షిప్ బిట్వీన్ స్టూడెంట్ అండ్ టీచర్ షుడ్ బి లైక్ ఫిష్ అండ్ వాటర్ బట్ ఇట్ షుడ్ నాట్ బి లైక్ ఫిష్ అండ్ ఫిషర్ మ్యాన్ గ్రామర్ తప్పులుంటే మన్నించు అసలు అర్థమే తప్పు అనుకుంటే క్షమించు ఇది ఎక్కడు మంచి ఎక్కడ తీసుకోవాలి వేసాలి తప్పదు ఎక్కువ ఆలోచించుకో క్లాస్ కెళ్దాం పద కానీ వాళ్ళు నన్ను నేను కాలేజీలో లో ఉండాలని వాళ్ళు అన్నారు నువ్వు కూడా ఉండాలని నేను అంటున్నా వాళ్ళని నేను ఒప్పిస్తా పద ఎక్కడికి ఆ ఎక్కడికి కూర్చోండి కూర్చోండి కదా కూర్చోండి ఎందుకలా బిహేవ్ చేస్తున్నారు ఎందుకు అమ్మాయిని దూరం చేస్తారు మీరు ఫ్రెండ్స్ అమ్మాయిని దూరంగా ఉంచండి అవాయిడ్ చేయండి అమ్మాయి క్లాస్ లోకి వస్తే మీరు లేచి వెళ్ళిపోవాలి అరే తనే తప్పు చేసిందని తను అసహించుకుంటున్నారు తప్పు తను చేసి నా చేత సారీ చేపించుకుంటుందా ఇక్కడ నుంచి మీరు అందరూ అసహించుకోవాలి తన ఎంత బాధపడుతుందో మీకు తెలుసా ఇకపై తను బాధపడాలి తను చేసిన తప్పుకి సిగ్గుపడాలి తనుకున్న గర్వ పొగరు ఈ దెబ్బతో దిగిపోవాలి జరిగింది ఏదో జరిగిపోయింది ప్లీజ్ వెల్కమ్ హర్ తనతో అందరూ ఫ్రెండ్లీగా ఉండండి మీరు ఏం చెప్తున్నారో కనీసం మీకేనా అర్థం అవుతుందా హండ్రెడ్ పర్సెంట్ నేనే కాదు మీరు కూడా అమ్మాయిని అర్థం చేసుకోండి అమ్మన్న మీరు మర్చిపోండి నేను చెప్పింది తను చేసింది మర్చిపోండి అది కాదు సార్ ఇది ఫేక్ ఓకే కత్తికలేని తర్వాత అంత రోజు ఎందుకు ఇదే ఫైనల్ ఋషి గారు ఋషి గారు వీటితో ప్రాక్టీస్ చేస్తా వైశాల్యం పడేస్తా సార్ సార్ లేదండి నేను మళ్ళీ వస్తానండి అయిపోయి వెయిట్ మ్యాన్ ఏంటండి నా ఫీలింగ్స్ ని అర్థం చేసుకో ఏ ఫీలింగ్ నేను కొత్త కాదన్ను బాగుందండి మొదట్లో అన్ని కొత్తగానే ఉంటాయి ఏది కొత్త పడుతుంది ఆ తర్వాత గొప్పగా ఉంటాయి ఫీల్ మై లవ్ నేనా ఫీల్ మై లవ్ ఫీల్ మై లవ్ ఎవర్ లవ్ ఫీల్ అవ్వాలరా ఇడొకడు ప్రతి దానికి డిస్టర్బెన్స్ సార్ మీరు మంచి టైం కొచ్చారు సార్ కొద్దిగా ఆశ అయితే

తల్లి లవ్ ఫీల్ అవటం ఇంపాసిబుల్ ఏ ఎందుకు ఫీల్ అవదో ఆయన చెప్పడం నువ్వెవడరా వైశు బాల్య ప్రేమికుడిని మాది తూనిగా తునిగా టైప్ లవ్ కదా వైశు అమ్మో అమ్మో ఏం నటిచ్చేస్తున్నారా మీరిద్దరూ ఇప్పటికిప్పుడు లవర్స్ పుట్టుకొచ్చేస్తారండి ఆయన నేను నమ్మను నీకంటే సీనియర్ ఐ మీన్ నీకంటే ముందే పారుకొచ్చాను శంకరానికి ఫోన్ చేయనా టూ మినిట్స్ లో మ్యాటర్ సెటిల్ చేస్తాను నేను నీకేం చెప్పాను మనుషులు ప్రేమతో గెలవాలి ఓకే కూల్ ఎలా నేను ఇప్పుడు ఎలా నమ్మించాలి ఎలా ఎలా నమ్మించుకో చెప్పు ఈ జన్మలో వాడికి నీ వెంట పడ్డావు ఐఎమ్ సారీ వైశాలి ఇట్స్ ఓకే ఆయన నువ్వు కొంచెం తగ్గించుకోవాలి ఏంటి నీ అందం ఇంత అందంగా ఉంటే అందరూ ఇలాగే వెంట పడతారు వినే నాన్నగారికి సన్మానం గుర్తుందిగా బాగుంటారు ఉంటాను అన్నట్టు మొనిచ్చిమంది సార్ మూడు బాలేదని పబ్కొచ్చా కంపెనీ ఎవరు లేరు మీరు రావచ్చుగా సన్మానానికి వెళ్తే శాస్త్రీయ సంగీతం వీణలు ఓణీలు కమ్మని అగరత్తులు పోగా అదే పబ్బు కెల్తే మిడ్డీలు చడ్డీలు లౌడ్ మ్యూజిక్ సిగరెట్ల పోగా మందు చి పబ్బుకే పోదాం ఇంకా రూమ్ కు రాలేదు ఇప్పుడు ఫోన్ చేసాడు ఈ పాటిని గా మార్చుకోవాలంటే సార్ నువ్వు తొమ్మిది రొక్కండి పాటి పదిహేను రూపాయలు నాకు ముప్పై రూపాయలు నీకైతే డబ్బులు కట్టే పాట రాలేదేంటి మీ కాల్ ని మా కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్ కి కనెక్ట్ చేయబడును దయచేసి వేసి ఉండండి కస్టమర్ కేరా ఈ గాలిలో బైక్ ఎక్కి జుమ్ అని వెళ్తే ఉంటదే అరేరే రే నీకు ఆ ఛాన్స్ లేదు కదా హలో కార్ లో ఏసీ ఉంటుందమ్మా ఏసీ వేసుకుని కార్ లో వెళ్ళటం సుఖపట్టం బైక్ వేసుకుని గాలిలో వెళ్ళటం ఆనందపట్టం సుఖపట్టం వేరు ఆనందపట్టం వేరు బాయ్ ఓకే పద ఆనందం ఏంటో నేను చూడాలి